Hi friends, welcome to Desi Cook. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఆషాఢం బోనాల పండగ అయ్యింది. పండగ రోజు కొన్ని వంటలు చేయించినాము. అంటే chicken biryani, mutton curry, double ka meetha. ఇప్పుడు ఫస్ట్ డబల్ కా మీఠా వీడియో పెడుతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎందుకంటే ఫుల్ డీటెయిల్గా విత్ సీక్రెట్ ఇంగ్రీడియంట్తో సహా మీకు చూపిస్తున్నాను. అందుకే వీడియోని ఫుల్గా చూసేయండి. అట్లనే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ డబల్ కా మీఠా ప్రిపరేషన్ స్టార్ట్ అయింది. ఇక్కడ షెఫ్ అన్న బ్రెడ్ కటింగ్ చేసుకుంటున్నాడు. ఈ బ్రెడ్ వచ్చేసి 5 పీసెస్ అని అంటే 5 పీసెస్ తెప్పించినాము. డబల్ కా మీఠాకి బ్రెడ్ ఒక 2 డేస్ పాతదైతే బాగుంటుందంట. పీసు మెత్తగా కాకుండా కొంచెం గట్టి గట్టిగా ఉంటుందంట. కాబట్టి మేము 2 డేస్ బ్యాక్దే తెప్పించినాము. ఇక్కడ పీసెస్ కటింగ్ చేసుకుంటున్నాడు. ఆ పీసెస్ కూడా మొత్తం ఈవెన్గా క్యూబ్స్ లాగా సేమ్ ఒకటే సైజ్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. పీసెస్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇక్కడ ఫ్రై చేయడానికి రెడీ చేస్తున్నాడు అనమాట. డబల్ కా మీఠా అంటే ఎట్లాగైనా డీప్ ఫ్రై చేయాలి కాబట్టి ఆయిల్ తీసుకుంటున్నాడు. మేము ఇక్కడ ప్యూర్ ఆయిల్ తెచ్చినాము, అందుకే అది అట్లుంది. బ్రెడ్ పీసెస్కి ఆయిల్ ఎంత ఎక్కువ ఉంటే పీసెస్ అంత బాగా ఫ్రై అవుతాయి అంట. టోటల్ ఇక్కడ 10 kgs oil పోసిండు. అంటే ఇది మళ్ళీ వంటలకు వాడతారంట ఎంబడే. అయితే డబల్ కా మీఠానే ఎందుకు చేపిస్తున్నాం అంటే మా ఇంట్లో ఆల్మోస్ట్ అందరికీ స్వీట్ అంటే ఫస్ట్ ప్రిపరేషన్ ఇచ్చేది డబల్ కా మీఠాకే అనమాట. అందుకే మేము డబల్ కా మీఠాని చేపించుకుంటున్నాము. డబల్ కా మీఠా అంటే ఆయిల్ వేడి కాగానే పీసెస్ వేస్తే సరిపోతుందని అనుకుంటాం మనం, కానీ నాకు కూడా క్లియర్గా తెలిసింది ఇప్పుడు ఈ వీడియో చేస్తుంటేనే. చిన్న చిన్న టిప్స్, ఈ టిప్స్ ఫాలో అయితే మీరు కూడా మీ ఇంట్లో జరిగే చిన్న చిన్న ఫంక్షన్స్కి మీరే చేసేయచ్చు. అంత క్లియర్గా చూపిస్తున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి వీడియో. ఇప్పుడు ఈడ ఆయిల్ వేడవుతుంది కదా, అందులో ఒక పీస్ వేసి చూసిండు.
కట్ చేసుకుంటానే కదా తీస్తుంది.
అయితే ఆయిల్ వేడైనాక కూడా దాన్ని రౌండ్గా తిప్పుతూనే ఉన్నాడు అనమాట.
మళ్ళీ వీడియోలు అయిపోతున్నా.
అట్లా తిప్పుతూ ఉంటే ఆయిల్ బాగా వేడిగా అవుతుందంట. ఆ వేడి అయిన ఆయిల్ వేడి అయిన ఆయిల్లో బ్రెడ్ పీసెస్ వేస్తే అన్నీ ఈవెన్గా ఏగుతాయంట, మంచి కలర్ వస్తాయంట. అది కూడా ఒక చిన్న టిప్ లాగా చెప్పిండు అనమాట ఆయన. ఇప్పుడు చూడండి, వేసినాక ఒక 5 మినిట్స్ వరకు అట్లా రౌండ్గా తిప్పుతూనే ఉన్నాడు. ఈ బ్రెడ్ కూడా 2 బ్యాచెస్ లాగా చేసి ఫ్రై చేసిండు.
కనబడద్దా అయితే?
ఇప్పుడు ఈ 5 పీసెస్ బ్రెడ్ వచ్చేసి ఈజీగా 120 మెంబర్స్కి సరిపోతుందంట, ఎక్కడ డౌట్ లేకుండా.
లేడీస్ నువ్వు అన్నా అనకపోయినా అదే.
ఇక్కడ చూడండి, బ్రెడ్ వేసిన కానుంచి దాన్ని తిప్పుతూనే ఉన్నాడు, తిప్పుతూనే ఉన్నాడు, ఎక్కడ ఆపకుండా అనమాట. అంటే చిన్న చిన్న టిప్స్ అంతే. అది మంచి కలర్ వచ్చేంత వరకు అట్లా తిప్పుతూనే ఉండాలంట. మామూలుగా మనమైతే ఏం చేస్తాము, బ్రెడ్ వేసేస్తాము, అటు ఇటు వేయించి తీసేస్తాము.
ఆ? వస్తాడా?
కానీ కాదు, ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితేనే మనం ఫంక్షన్లో తింటాం కదా, ఆ టేస్ట్ వస్తుంది అనమాట.
నీ దాంట్లో వస్తాడంటే మరి నాకు కూడా పంపించాలి.
చూడండి, ఈడ కలర్ కూడా ఎంత ఈవెన్గా వచ్చిందంటే అంత బాగా వచ్చింది కలర్ కూడా. కానీ టేస్ట్ కూడా అసలు సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చింది ఫైనల్గా.
ఫేస్బుక్
ఇప్పుడు చూడండి కలర్ చూడండి ఎంత ఈవెన్గా, ఒకటి మాడలేదు, ఒకటి లైట్ లేదు, ఒకటి డార్క్ లేదు, అంత బాగా వచ్చింది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టుకొని మిగతా నెక్స్ట్ బ్రెడ్ కూడా వేసి ఫ్రై చేసుకున్నాడు. ఈ షెఫ్ పేరు వచ్చేసి బాబా జహాంగీర్. కావాలంటే కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లేలో ఇస్తాను, అట్లనే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీకు ఎవరైనా కావాలంటే, మీరు కూడా వంటలు చేయించుకోవాలంటే ఆ నంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఎక్కడికైనా సరే వచ్చి చేస్తారంట వాళ్ళు.
అమ్మోళ్ళ ఇంట్లో ఉంది కదా, నెక్స్ట్
వంటలు మాత్రం చాలా అంటే చాలా బాగా చేసిర్రు.
2 వీక్స్ తర్వాత.
ఇప్పుడు ఇక్కడ సెకండ్ బ్యాచ్ కూడా వేస్తున్నాడు బ్రెడ్ పీసెస్. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ అంట. ఇక్కడ ఇది కూడా ఫ్రై అయిపోయింది. దీని తర్వాత నెక్స్ట్ ఇంకా పాలు. స్టవ్ మీదనే పెద్ద లగాన్ పెట్టేసిండు. డబల్ కా మీఠా అంటే కంపల్సరీ ఇదైతే ఉండాలి. ఈ లగాన్ పెట్టేసి దీంట్లో ఫస్ట్ వాటర్ పోసిరనమాట. వాటర్ కూడా ఎంత అంటే నేను క్లియర్గా చెప్తున్నాను చూడండి. 5 బ్రెడ్లకి 2.5 లీటర్స్ వాటర్ పోయాలంట, 5 లీటర్స్ పాలు పోయాలంట. ఇది పక్క కొలతనంట. అట్లా నేను లేసి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా చెప్పిండు, అది కూడా నేను చూపిస్తాను మీకు చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ వాటర్ పోసిండు కదా, తర్వాత వచ్చేసి పాలు. కరెక్ట్గా 5 లీటర్స్ పాలు పోసేసిండు డైరెక్ట్గా అట్లనే. మళ్ళీ ఇంకా నీళ్ళు అవేం పోయలేదు. ఇది లెక్కనంట, 5 లీటర్స్కి 5 లీటర్స్ పాలు ఇది పోసేసిండు. పోసేసిన తర్వాత ఎంబడే కలర్ వేసిండు అనమాట. కలర్ వేయాలా కంపల్సరీ అంటే మరి డబల్ కా మీఠాకైతే కలర్ ఉంటేనే అది చూడ్డానికి కూడా బాగుంటుంది. అంటే ఇంక కంపల్సరీగా అది వేయాల్సిందే అనమాట. కొంచెం క్వాంటిటీ అనుకోండి, మనం కుంకుమ పువ్వు ఏదో వేసుకుంటే సెట్ అవుతుంది. కానీ ఇది పెద్ద క్వాంటిటీ కాబట్టి ఖచ్చితంగా కలర్ అయితే వేయాలంట. కలర్ వచ్చేసి చిన్న డబ్బాలు ఉంటాయి కదా, కేసర్ ఆరెంజ్ కలర్ వేసిండు అనమాట. ఆ డబ్బాలు వచ్చేసి 3 వేసిండు, కానీ ఆ 3 కరెక్ట్గా సరిపోయింది. కలర్ కూడా ఎక్కడ ఎక్కువ కాలేదనమాట. చూడండి ఇక్కడ 3 వేస్తున్నాడు.
ఇలాచీ పౌడర్, జాజికాయ జాపత్రి పౌడర్.
చూసిరు కదా, ఫస్ట్ ఇలాచీ పొడి వేసిండు. తర్వాత నేను సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నా కదా, అదే జాజికాయ జాపత్రి పౌడర్. ఆ పౌడర్ నేనే పట్టిన, 2 మిక్స్ చేసి పౌడర్ చేసిన. ఆ పౌడరు ఒక 2 టీ స్పూన్స్ అంతా వేసిండు అనమాట. అది వేయడం వల్ల డబల్ కా మీఠాకి మంచి ఫ్లేవర్ వస్తుందంట. అట్లనే షుగర్ వచ్చేసి 4.5 kgs sugar పోసిండు ఇంట్లోనే. ఇది పోసిన తర్వాత ఒక 15 మినిట్స్ పాటు దాన్ని బాగా మసలబెట్టిండు అనమాట.
నీళ్ళు ఇవి వాడండి అన్న వంటలకు.
మా గ్యాంగ్ పెద్దది కాబట్టి ఇట్లా కొంచెం వంటలన్నీ చేపించుకుంటున్నాం అన్నమాట. అంటే ఏమేమి చేసినామంటే chicken biryani, mutton gravy curry, double ka meetha, గుత్తి వంకాయ, అట్లనే పప్పుచారు.
సరే, 5-6 డబ్బాలు పడతాయి
ఈ ఐటమ్స్ చేపించుకున్నాం అన్నమాట. అన్ని వంటలు అయితే చాలా అంటే చాలా బాగా చేసిండు, మంచి టేస్ట్ వచ్చినాయి.
మటన్ ఎప్పటి వరకు వస్తుంది?
ఇప్పుడు అయిపోయి కట్ అయింది కదా, మీకు ఇది అయిపోయాక బిర్యానీ అది అయ్యేదాకా.
మీకు మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే ఒక లైక్ కూడా వేసేయండి. ఒక 15-20 మినిట్స్ హై ఫ్లేమ్లో మసలబెట్టిన తర్వాత ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ మొత్తం కూడా వేసేసిండు. నేను ఇది పాల క్వాంటిటీ ఇది కొంచెము నీళ్ళు నీళ్ళు అంటే లూజ్ లూజ్ ఉంటుందేమో అని అనుకున్నా, కానీ ఫైనల్గా చూస్తే అసలు తర్వాత ఈ
నీళ్ళు 1 లీటర్ పోసిర్రా?
నీళ్ళ 2.5 లీటర్.
క్వాంటిటీ మళ్ళీ ఒకసారి ఈ అన్నతో చెప్పిస్తే వినండి.
2.5 లీటర్లు నీళ్ళు, 5 లీటర్లు పాలు.
పీసులు పీసులు రావాలంటే 2 లీటర్లు 5 బ్రెడ్లు.
అంటే లైట్ పీస్ అయితే ఉండాలి మరి.
మరి మొత్తం హల్వా కాదు, అంటే ముస్లిం ఫంక్షన్లో గట్టి పీసులు కావాలి.
అవును.
కొంచెం మనం కొంచెం మెత్తగైనా సరే వద్దని చెప్పేసి వాడతారు.
మళ్ళీ షాహీ తుకుడా కూడా అది వేరే కదా.
షాహీ తుకుడా అంటే వైట్ వస్తుంది ఇదే బ్రెడ్తోని, కాకపోతే దాంట్లో ఫ్లేవర్స్ వస్తాయి.
ఫ్లేవర్స్ వస్తాయి.
ఫ్లేవర్స్ వస్తాయి, మనకు ఇష్టం. రోజ్ ఫ్లేవర్ కావాలన్నా, వెనీలా ఫ్లేవర్ కావాలన్నా ఆ లెక్కన.
ఇప్పుడు ఇది బ్రెడ్ పీసెస్ ఉడకబట్టి ఒక 15-20 మినిట్స్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తున్నాడు అనమాట. మనకు ఆ జ్యూస్ అంతా కూడా బ్రెడ్లు మొత్తం పీల్చుకోవాలంట. తర్వాత ఇందులో పావు కేజీకి ఎక్కువనే నెయ్యి యాడ్ చేసిండు అనమాట. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు సేమ్ ఇవే ఇంగ్రీడియంట్స్ ఇవే క్వాంటిటీలో మెజర్మెంట్స్తో వేసి చేస్తే మీకు పక్కా ముస్లిం స్టైల్ డబల్ కా మీఠా వచ్చి తీరుతుంది ఖచ్చితంగా. అంత పర్ఫెక్ట్గా అంత టేస్టీగా వచ్చిందనమాట. మీరు కూడా ఈ వీడియో చూసి చిన్న క్వాంటిటీలోనైనా సరే ఇవే సేమ్ ఇంగ్రీడియంట్స్ వేసి చేసుకోవచ్చు.
జాజికాయ వేయడం వల్ల డైజెషన్ కూడా మంచిగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. ప్లస్ ఈ అన్న పేరు
అన్న Jahangir Baba అవుండులే నిలబడతాడు.
Jahangir Baba.
ఈ అన్న పేరు Jahangir Baba, కుకింగ్ మాస్టరు, చాలా బాగా చేస్తున్నాడు. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం ఫోన్ నెంబర్ డిస్ప్లేలో ఇస్తాము, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాము, మీరు కావాలంటే కాంటాక్ట్ కావచ్చు. ఇప్పుడు ఈడ డబల్ కా మీఠా ఫస్ట్ స్టెప్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసేయాలంట. ఇది కంప్లీట్గా చల్లారాలంట మొత్తం. ఇది ఏంటంటే ఇంకా నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వేసేటివి ఉన్నాయి కదా, దానికోసము ఏదో అయిపోయింది కదా అన్నీ వేసేస్తామంటే అది కుదరదంట. అట్లా పూర్తిగా చల్లారాలంట. చల్లారే వరకు ఒక 1 అవర్ అయినా పడుతుందంట. ఆ చల్లారిన తర్వాత చూపిస్తాను మీకు. ఇగోండి, ఇది మొత్తం చల్లారిపోయింది, వేడి మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో వేసే ఐటమ్స్ చూద్దాం ఒకదాని ఇంకొకటి. ఫస్ట్ వచ్చేసి మిల్క్ మేడ్, ఇది కంపల్సరీ వేయాలంట.
మిల్క్ మేడ్
2 టిన్లు వేసిందనమాట. మిల్క్ మేడ్ మొత్తం 2 టిన్స్ పడ్డది దాంట్లో. నెక్స్ట్ ఇది వచ్చేసి కోవా, పచ్చి కోవా ప్లస్ స్వీట్ కోవా అనమాట. ఇందులో కొన్ని నీళ్ళు పోసి పేస్ట్ లాగా చేస్తున్నాడు దాన్ని. కొంచెం స్క్రంబుల్ స్క్రంబుల్ లాగా ఉంటుంది కదా, అట్లా అట్లా కొంచెం చేసేసి ఈ ఫామ్లో ఉన్నప్పుడు వేయాలంట మీదికెళ్ళి. ఇది కూడా స్వీట్నెస్ కోసమే. మనకి డబల్ కా మీఠా తింటే వైట్ వైట్గా పైన కనిపిస్తూ ఉంటుంది కదా, అది ఇదే. చూడండి ఎట్లా మొత్తం ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసినట్టుగా చల్లుతూ ఉన్నాడు. ఇది హాఫ్ కేజీ పచ్చి కోవా అనమాట. 5 బ్రెడ్ పీసెస్కి హాఫ్ కేజీ పచ్చి కోవా, 2 tins Milkmaid, 4.5 kgs sugar, plus dry fruits కూడా వేసిండి. ఇంకా అవి కూడా చూపిస్తాను మీకు. నెక్స్ట్ వచ్చేసి చిరోంజి, అదే సారా పలుకులు అంటాం కదా, అవి కూడా వేసిండు. డ్రై ఫ్రూట్స్ అయితే ఆల్మోస్ట్ అన్నీ వేసేసిండు అనమాట. చిరోంజి తర్వాత టూటీ ఫ్రూటీ ఇవి కూడా వేసిండు. రెడ్ అండ్ గ్రీన్ కలర్ తీసుకొచ్చినాము, అది కూడా మొత్తం వేసేసిండు.
चकला है क्या?
నెక్స్ట్ వచ్చేసి తర్బూజా సీడ్స్.
बादाम को थोड़ा क्रश कर
తర్బూజా సీడ్స్ వేరు, కర్బూజా సీడ్స్ వేరు, రెండు.
फुल पीस डालिए, 2 पीस नहीं डालिए।
అంటే కొంచెం ఒకటి సన్నగా పొడుగు ఉంటుంది, ఒకటేమో వెడల్పుగా లావు ఉంటుంది అనమాట. ఆ రెండు కూడా వేసేసిండు అనమాట.
क्रश करे तो थोड़ा अच्छा ज़्यादा क्वांटिटी बढ़ता।
ఇది వచ్చేసి బాదం లైట్గా క్రష్ చేసినట్టుగా చేసి చల్లేసిండు మొత్తము. సేమ్ అట్లనే కాజు కూడా చిన్న చిన్న పీసెస్ లాగా క్రష్ చేసి అది కూడా సేమ్ అట్లనే వేసేసిండు. కాజు చిన్న చిన్న చేసేస్తేనే పంటి కిందికి బాగా వస్తాయని అట్లా చేసేసిండు అనమాట, పీస్ పీస్ కాకుండా. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంగ్రీడియంట్ పిస్తా, ఇది వేసేసిండు. దీంతో మన డబల్ కా మీఠా ఎంత టేస్టీ టేస్టీగా ఉండే డబల్ కా మీఠా రెడీ అయిపోయింది. చాలా జ్యూసీ జ్యూసీగా, బ్రెడ్ పీస్ ఎక్కడ కూడా గట్టిగా లేకుండా చాలా సాఫ్ట్గా, స్వీట్నెస్ కూడా కరెక్ట్గా సరిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. బోనాల పండుగ స్పెషల్ స్వీట్ డబల్ కా మీఠా చేయించిండు మా మామ. డబల్ కా మీఠా మొత్తం రెడీ అయింది. మీకు ఒకసారి తీసి చూపిస్తే చూడండి. రాదు కింద పడుతుంది. చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా, బాగుంది. డబల్ కా మీఠా రెడీ.